మోపిదేవి మండల పరిధిలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన పెదకల్లపల్లె గ్రామంలో స్వయంభూగా కొలువు తీరిన శ్రీ దుర్గా నాగేశ్వర స్వామి వారి ఆలయంలో అమ్మవార్లు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో ఐదవ రోజైన శుక్రవారం అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో అలంకరించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధు ప్రసాద్ అర్చకత్వంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో కొలువు తీరిన అమ్మవారిని, దుర్గా అమ్మవారిని మహిళా భక్తులు దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయానికి వచ్చే భక్తులకు దాసరి శ్రీరామ వరప్రసాదరావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
శ్రీమాత్రే నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడా శ్రీ పెదకళ్ళేపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న దక్షిణ కాశీగా పిలువబడేటువంటి శ్రీ దుర్గా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానములో శ్రీ దసరా దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవోపేతముగా జరుగుతున్నవి. ఈరోజు ఐదవ రోజున శ్రీ మహాలక్ష్మి అలంకార భూషితగా అమ్మవారు అత్యంత సుందరాంగంగా విశేష అలంకారం జరిగినది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి అయినటువంటి దాసరి శ్రీరామ వరప్రసాదరావు గారి ఆధ్వర్యంలో చాలా విశేషంగా జరుగుతున్నవి. ఇక్కడ అమ్మవారు మహాలక్ష్మి స్వరూపంగా శ్రీంకార బీజస్వరూపిణిగా ఉంటుంది. ప్రధానంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా ఉండేటువంటి వనదుర్గా అమ్మవారు ఈ రోజున మహాలక్ష్మి స్వరూపిణిగా విశేష పూజ అందుకుంటూ ఉంటుంది. ఈరోజు ప్రాతకాలంలో సుప్రభాత సేవ, అనంతరం ద్రాక్షరసంతో అమ్మవారికి శ్రీచక్రమునకు అభిషేకం గావించి శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రము మరియు లక్ష్మీ సహస్రనామ నామములతో విశేషంగా కలువ పూలతో, తామర పూలతో ఇక్కడ సహస్రనామార్చన చేయడం జరిగింది. ఎవరైతే ప్రధానంగా త్రికూటములలో మహాలక్ష్మి అమ్మవారు ప్రాధాన్యత సంతరించి ఉన్నది.
ఈ మహాలక్ష్మి స్వరూపిణిగా ఉండేటువంటి ఈ అమ్మవారిని ఎవరైతే ఎర్రటి రంగు కలిగినటువంటి తామర పూలతో కానీ విశేషమైన పుష్పాలతో కానీ అర్చిస్తారో ఇక్కడ అమ్మవారు ఆ అనుగ్రహం తప్పగా లభిస్తుందని పురాణాలని కూడా చెబుతున్నవి. ఈ రోజు నుంచి ప్రారంభించి మహాలక్ష్మి అలంకారం సాయంత్రం వరకు ఉంటుంది. ఈరోజు సాయంత్రం ప్రదోషకాలంలో సాయంత్రం 6 గంటలకు అమ్మవారికి విశేషంగా తామర పూలతో సహస్రనామార్చన, అలాగే శ్రీ సూక్త విధానంగా అర్చన, నీరాజన మంత్రపుష్పములు, పంచహారతులు కూడా జరుగుతాయి. సాయంత్రం ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఎస్టేట్ దేవాలయాల ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వారు దాసరి శ్రీరామవరప్రసాదరావు గారు ప్రత్యక్షంగా పాల్గొని శ్రీ వనదుర్గా అమ్మవారికి మహాలక్ష్మి అలంకారంలో ఉండేటువంటి ఈ అమ్మవారికి లలితా సహస్రనామార్చనలు అలాగే మహాలక్ష్మి సహస్రనామార్చనలో పాల్గొని విశేషంగా పంచహారతులు, నీరాజన మంత్రపుష్పములు కూడా ఇలా జరుగుతాయి. వారి ఆధ్వర్యంలో చాలా విశేషంగా అలంకరణ జరుగుతున్నవి. అలాగే విశేషాలంకార భూషితమైనటువంటి ఈ అమ్మవారి యొక్క అందరూ కూడా దర్శించుకుని అనుగ్రహం పొందుతారు.